ఉందో, ఈ లోగో ఏదైతే ఉందో, ఇది ఉమ్మడి ఆస్తి, ఉమ్మడి హక్కు. రెండు రాష్ట్రాలకు సంబంధించిన పాడి పరిశ్రమాభివృద్ధి సంస్థలకు సంబంధించిన ఉమ్మడి హక్కు. వీటి మీద జిల్లా యూనియన్లకు, స్వయం ప్రతిపత్తి పొందిన జిల్లా యూనియన్లకు ఈ బ్రాండ్ కానీ, ఈ పేరు కానీ వాడే అర్హత కానీ, హక్కు కానీ ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ ఇవ్వలేదు. మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇదే ఫ్యాక్ట్ని కన్ఫర్మ్ చేస్తూ వాళ్ళు కూడా తెలంగాణ ఫెడరేషన్ కి ఒక క్లారిఫికేషన్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ లెటర్ కూడా మీ అందరికి కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము. దీంట్లో క్లియర్ గా రాసింది, ఎక్కడ కూడా నెల్లూరు యూనియన్ కానీ, కర్నూలు యూనియన్ కానీ, కృష్ణా యూనియన్ కానీ, మ్యాక్స్ చట్టం కింద ఉన్నటువంటి ఏ యూనియన్ కూడా విజయ పేరుని కానీ, విజయ బ్రాండ్ కానీ వాడేదానికి అర్హత కానీ, ఆ హక్కులు కానీ మేము ఎవరికి కూడా ఇవ్వలేదు అని చెప్పేసి ఏపీ ఫెడరేషన్ కూడా లిఖితపూర్వకంగా మనకు ఒక ఉత్తర్వు రిలీజ్ చేసింది. ఈ ఉత్తర్వు కూడా మీ అందరికి కూడా కాపీ ఇస్తాం. అయినా కూడా సరే, గడిచిన 2 సంవత్సరాలుగా వివిధ జిల్లా యూనియన్లు, కర్నూలు యూనియన్ కానీ, నెల్లూరు యూనియన్ కానీ, కృష్ణా యూనియన్ కానీ, మదర్ డైరీ నార్మల్ యూనియన్ కానీ, తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రైవేట్ డైరీల ద్వారా వాళ్ళు ఇక్కడ కనీసం తయారు చేసిన మన పాడి రైతాంగానికి సంబంధించిన పాలు కొన్న, క్రయ విక్రయాలు జరిపినా, డైరెక్ట్ గా జరిపినా ఒక అర్థం ఉంది. కానీ అట్లాంటివి కూడా ఏది చేయకుండా పూర్తిగా ప్రైవేట్ డైరీల ఆధ్వర్యంలో వీళ్ళ బ్రాండింగ్ ని ఉపయోగించుకుంటూ, అసలు బ్రాండింగ్ కి సంబంధించిన ఉపయోగించుకునే హక్కులే ఏ విధమైన జిల్లా యూనియన్ కి కూడా లేవు. అయినా కూడా సరే పూర్తిగా చట్ట వ్యతిరేకంగా, అక్రమంగా, అనైతికంగా ఇప్పుడు చూడండి, సేమ్ లాఫింగ్ కౌ. మేము ఏ విధమైన హక్కులు ఇవ్వకపోయినా లాఫింగ్ కౌ సింబల్ ని వాడుతా ఉన్నారు, విజయ క్రౌన్ లోగోని వాడుతా ఉన్నారు. వెనకాల మీరు ప్యాకెట్ ని చూసినట్టయితే ఇక్కడ విజయ తెలంగాణ అనేది ఉండదు, ఇది ఉట్టి విజయ అని రాసుకుంటారు అన్నమాట. వెనకాల మీరు ప్యాకెట్ ని తిప్పి చూసుకున్నట్టయితే manufactured by Abhaya Agro Farms, అది ఎవరు ఏంటి అనేది మనకు తెలియదు. మళ్ళీ ఇంకొక దగ్గర మ్యానుఫ్యాక్చర్డ్, అదే ప్యాకెట్ మీద manufactured by RYS Nature Products Private Limited, పైన marketed by Vijaya Milk Products. ఇది ఏంటి అనేది ఎవరికూ అర్థం కాదు. అయినా కూడా సరే పాలను అసలు ఏ విధమైన అర్హత లేకుండా, హక్కు లేకుండా కూడా విజయ పేరు మీద బయట విక్రయం చేస్తా ఉన్నారు. మరి ఈ ప్రైవేట్ డైరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు నాణ్యతాపరమైన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, స్వచ్ఛమైన పాలు కొంటున్నారా లేదా అనేది ఎవరికి తెలుసు? ఎవరికి కూడా తెలియదు. మన సంస్థ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థ కాబట్టి మనం రైతుల సంక్షేమం గురించి పనిచేస్తా ఉన్నాం. రైతులకు మంచి